Hi, hello, welcome to Ar Logics. Ar Logics వారి ఆధ్వర్యంలో మ్యాథ్స్ నోట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది ఎస్జిటికి సంబంధించి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మొత్తానికి ఒక 500 కంటే ఎక్కువ పేజెస్ ఉన్నాయి. ఇంకా ఎలాంటి పీడిఎఫ్ కానీ ఎలాంటి ప్రింట్ మెటీరియల్ కానీ లేదు ప్రజెంట్ ఎస్జిటికి సంబంధించి. జస్ట్ హ్యాండ్ రైటింగ్ మాత్రమే ఉంది. ఇట్లా ప్రతి పేజీ ఉంది. ఓవరాల్గా ఒక 500 పేజెస్ కంటే ఎక్కువ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. సపోజ్ అసలు హ్యాండ్ రైటింగ్ నోట్స్ ఎట్లా ఉందనే విషయాన్ని మీకు ఒక్కసారి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ బోర్డు పైన NUMBER SYSTEM అనే ఒక చాప్టర్ రాసినాం మనం. తెలుగులో మనం సంఖ్యా వ్యవస్థ అంటాం లేదా సంఖ్యామానము అంటాం. మొత్తం నంబర్కి సంబంధించిన సబ్ టాపిక్స్ ఒక 20 ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఇంతకు మించిన సబ్ టాపిక్స్ లేవు. సో ఓవరాల్గా 8th standard వరకు ఎస్జిటికి ఎంత స్టాండర్డ్ అవసరమో అంత స్టాండర్డ్ వరకు నోట్స్ అనేది అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. సో ప్రతిదీ సబ్ టాపిక్స్ అనేది ఇక్కడ డివైడ్ చేసి రాయడం జరిగింది. వీటికి సంబంధించి ఎట్లయితే మనం చాప్టర్ వైజ్గా సబ్ టాపిక్ వైజ్గా ఎట్లయితే ఇక్కడ రాసినామో అదే విధంగా వీడియోలు చేయడం అనేది కూడా జరుగుతుంది. సో ఈ నోట్స్ ఏ విధంగా అయితే ఉందో ఈ నోట్స్ని బేస్ చేసుకొని ప్రతిరోజు వీడియోలు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. యూట్యూబ్లో అయితేనేమో ఫ్రీగా ఉంటాయి, మన యాప్లో అయితేనేమో ఎంతో కొంత అమౌంట్ ఉంది. మీరు ఒకవేళ యూట్యూబ్లో చూడాలనుకుంటే ఫ్రీగానే చూసుకోవచ్చు. సో యాప్లో మాత్రం ఒక 200 500 ఎంతో పేమెంట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి, చేసుకోకపోయినా యూట్యూబ్లో ఫ్రీగా ఉంటాయి వీడియోస్. సో ఒక్కసారి నేను దీని గురించి మీకు ఎట్లా సబ్ టాపిక్స్గా ప్రతి చాప్టర్ను ఎట్లా డివైడ్ చేసినామనే విషయాన్ని మీకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సో తెలుగు మీడియంలో మాత్రమే ఉంది. సో జస్ట్ హెడ్లైన్స్ మాత్రమే ఇంగ్లీష్ అండ్ తెలుగులో మాత్రమే ఉన్నాయి. సో మొత్తం అంతా తెలుగులో మాత్రం ఉంది, ఇంగ్లీష్ మీడియం అందుబాటులో లేదు. జస్ట్ తెలుగు మీడియం మాత్రమే అందుబాటులో ఉంది. సో ఫస్ట్ చూద్దాం చారిత్రక అంశాలు. ఫస్ట్ సంఖ్యా వ్యవస్థకు సంబంధించిన ఒక 20 సబ్ టాపిక్స్ గురించి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్ సబ్ టాపిక్ వచ్చేసి చారిత్రక అంశాలు. ఈ సంఖ్యా వ్యవస్థకు సంబంధించిన చారిత్రక అంశాలు ఏ విధంగా ఉన్నాయి, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. సో నెక్స్ట్ వన్ ద్విసంఖ్యామానం. చారిత్రక అంశాలు అంటే హిస్టోరికల్ పాయింట్స్ మా. తర్వాత ద్విసంఖ్యామానం బైనోమియల్ నంబర్స్ are system. తర్వాత దశాంశమానం డెసిమల్ సిస్టమ్, డెసిమల్ పాయింట్స్.
సహజ సరి బేసి సంఖ్యలు, natural numbers, even numbers and odd numbers. ఈ త్రీ టాపిక్స్ను బేస్ చేసుకు, అంటే ఈ సహజ సంఖ్యలను, అంటే ఏవైతే సహజ సంఖ్యలు ఉన్నాయో ఆ సహజ సంఖ్యలను మనము సరి సంఖ్యలుగా, బేసి సంఖ్యలుగా టూ పార్ట్స్గా డివైడ్ చేయడం అనేది జరిగింది. Natural numbers is divided to two parts మా. One part is even number, one part is odd number. అట్లా సపరేట్ చేసి ప్రిపేర్ చేయడం అనేది నోట్స్ ఉంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. నౌ కారణాంకాలు, గుణిజాలు, ఫ్యాక్టర్ అండ్ మల్టిపుల్స్, ఈ టూ కేసెస్ గురించి ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంది. నౌ ప్రధాన సంఖ్యలు, ప్రైమ్ నెంబర్స్, సంయుక్త సంఖ్యలు, కాంపోజిట్ నంబర్స్, అంకగణిత ప్రాథమిక సిద్ధాంతం, ఫండమెంటల్ థీరమ్ ఆఫ్ అరిథమెటిక్. ఓకేనా? నౌ అంటే అంకగణిత ప్రాథమిక సిద్ధాంతము అంటే ఏంటి? Every composite number is a product of primes, that is unique అని చెప్తాం. అంటే ఏ సంయుక్త సంఖ్యను తీసుకున్నా దాన్ని రెండు ప్రధాన సంఖ్యల, రెండు లేదా అంతకంటే ఎక్కువ ప్రధాన సంఖ్యల లబ్ధంగా రాయవచ్చు. అది ఏకైకము అని మనం తెలుగులో చూస్తూ ఉంటాం. నౌ కాసాగు, ఇంగ్లీష్లో దీన్ని LCM అంటాం, లీస్ట్ కామన్ మల్టిపుల్స్. దీన్ని త్రీ మెథడ్లో చేయొచ్చు. మనకు మెథడ్ కంటే కంటెంట్ ఏంది అనే విషయం మనకు క్లారిటీగా అర్థం కావాలి. షార్ట్ కట్స్ కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో అది కాసాగు, కనిష్ట సామాన్య గుణిజం. తర్వాత గాసాబా, GCD అంటాం లేదా HCF అంటాం, గ్రేటెస్ట్ కామన్ డివిజన్, లేదా HCF అంటే హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్. Now గాసాబ్ అంటే గరిష్ట సామాన్య భాజకం, అందరికీ తెలిసిన విషయమే. నౌ భాజనీయత సూత్రాలు లేదా భాజనీయత నియమాలు అంటాం. భాజనీయత సూత్రాలు లేదా భాజనీయత నియమాలు అంటాం, కండిషన్స్ మా. అంటే భాజనీయత అంటే డివిజబిలిటీ రూల్స్ అంటాం. ఓకేనా? డివిజబుల్ రూల్ ఆఫ్ 2 ఉంటుంది, 3, 5, ఏ దానికి ఎలాంటి రూల్స్ అప్లై చేయాలి అనే విషయాన్ని ఇక్కడ మనం నేర్చుకుంటాం. నౌ పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు, హోల్ నంబర్స్. తర్వాత పూర్ణ సంఖ్యలు, ఇంటీజర్స్ are జాలన్ నంబర్స్. I లేదా జెడ్తో దీన్ని రిప్రజెంట్ చేస్తామని మనం చూస్తూనే ఉంటాం. ఐ అంటేనేమో ఇంటీజర్స్, జెడ్ అంటేనేమో Zahlen numbers. That is Germany word మా. జెడ్ అనేది జర్మనీ వర్డ్. వర్గము, వర్గమూలాలు, స్క్వేర్ అండ్ స్క్వేర్ రూట్స్. ఘనము, ఘనమూలాలు, క్యూబ్ అండ్ క్యూబ్ రూట్స్ అంటాం.
అకరణీయ సంఖ్యలు, క్వశ్చన్ నంబర్స్, ఓకేనా, లేదా రేషనల్ నంబర్స్ అని చెప్తాం. కరణీయ సంఖ్యలు, ఇరేషనల్ నంబర్స్, రూట్తో ఉన్న వాటిని మనం కరణీయ సంఖ్యలు అని చెప్తుంటాం. అకరణీయ సంఖ్యలు అంటే పీ బై క్యూ ఫామ్లో ఉండేటటువంటి వాటిని అకరణీయ సంఖ్యలు అని చెప్తూ ఉంటాం. ఒకట్ల స్థానంలోని అంకె, యూనిట్ ప్లేస్ మా, ఓకే, యూనిట్ ప్లేస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనం నేర్చుకుంటాం. నౌ శేషంను కనుగొనుట, ఫైండ్ the remainder. Remainder అంటే శేషంను మనం ఏ విధంగా కనుక్కోవాలి, డివిజన్ మెథడ్ తోటి, వితౌట్ డివిజన్ మెథడ్ తోటి మనం నేర్చుకుంటాం. నా తర్వాత బాడ్మస్ రూల్, బి బాడ్మస్ అంటాం లేదా బి బాడ్మాస్ అని కూడా యూజ్ చేస్తూ ఉంటాం. అంటే ఈ బాడ్మాస్ రూల్లో మనం ఏం నేర్చుకుంటాము అంటే ఫస్ట్ దేనికి ప్రియారిటీ ఇవ్వాలి, ప్లస్కు ప్రియారిటీ వలన, మైనస్కు ప్రియారిటీ వలన, ఇంటుకు ప్రియారిటీ వలన, లేదా డివిజన్కి వలన, దేనికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి, లేదా బ్రేసెస్కి వలన దేనికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి అనే విషయాల గురించి మనం ఇక్కడ బాడ్మాస్లో నేర్చుకుంటాం. సో రోమన్ సంఖ్యలు, రోమన్ నంబర్స్ అంటాం. ఆల్రెడీ మనం 1 2 3 రోమన్ నంబర్స్లో రాస్తూ ఉంటాం. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. భిన్నాలు, దశాంశ భిన్నాలు, decimals, sorry fractions, decimal fractions, fractions భిన్నాలు ఉంటాయి మనకు. క్రమ భిన్నాలు, అపక్రమ భిన్నాలు, మిశ్రమ భిన్నాలు అని మనం చూస్తూనే ఉంటాం. Proper fraction, improper fraction, mixed fraction అన్ని ఇట్లా చూస్తుంటాం. వాటికి సంబంధించిన డెఫినేషన్స్, వాటిపైన ప్రాబ్లమ్స్ చూస్తాం. తర్వాత సంఖ్యా సమితుల ధర్మాలు, సంఖ్యలకు సంబంధించిన ధర్మాలు ఉంటాయి మనకు. ఆల్రెడీ మనకు ప్రీవియస్గా ఒకసారి వీడియో కూడా చేసినాం మనం. సో 6th, 7th, 8th standard వరకు ఈ ధర్మాలు అనేటివి మనకు ఉంటాయి. ధర్మాలు ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే, మరొకసారి మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. సంవృత ధర్మం అని, తర్వాత వినిమయ ధర్మం అని, సహచర ధర్మం అని, విభాగ న్యాయం అని, విలోమ ధర్మం అని, లేక తత్సమ ధర్మం అని, closure property, associative property, commutative property, inverse property, distributive law, identity property, ఇట్లా ధర్మాలు ఉంటాయి. వాటి ధర్మాలు అన్నిటి గురించి నేర్చుకుంటాం. ప్రతి దాని మీద మనం అప్లై చేస్తాం. ప్రతి నంబర్ పైన మనం ఈ ధర్మాలన్నింటినీ అప్లై చేయాలి. ఈ విధంగా నోట్స్ అనేది అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మీకు ఖచ్చితంగా ఈ నోట్స్ నచ్చుతుంది. ఈ చాప్టర్ను మనం ఎట్లయితే పార్ట్స్గా డివైడ్ చేసి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగిందో, ప్రతి చాప్టర్ను ఆ విధంగానే ఎక్స్ప్లెనేషన్, నోట్స్ రెండు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించి మీరు నోట్స్ తీసుకోవచ్చు. సో ఈ పేపర్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా వీడియోలు అనేటివి ఉంటాయి. ఎక్స్ట్రా కంటెంట్ ఉండదు. ఈ పేజెస్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే మీకు వీడియోలు చేసిన తర్వాతనే ఎక్స్ట్రా కంటెంట్ అనేది అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సో చాప్టర్ వైజ్గా, సబ్ టాపిక్స్ వైజ్గా, ప్రతిరోజు మనం డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇది ఓవరాల్గా SGTకి సంబంధించిన మ్యాథ్స్ 9 మార్క్స్ మాత్రమే, మళ్ళీ మెథడ్ లేదు. ఓన్లీ ఇందులో మ్యాథ్స్ కంటెంట్ మాత్రమే, SGT syllabus మాత్రమే ఉంది. నీట్గా ఉంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఓవరాల్గా ఒక 500 పేజెస్ ఉన్నాయి, మా 500 కంటే ఎక్కువనే ఉన్నాయి పేజెస్. సో వీలైనంత వరకు మమ్మల్ని సంప్రదించి నోట్స్ వీలైన లేదంటే ఒక 2-3 వీడియోస్ వీటిపైన మీకు చేస్తాను. నోట్స్ ఏ విధంగా ఉంది, ఎట్లా ఎక్స్ప్లెనేషన్ ఉంది, ఏ విధంగా నోట్స్ రాసినాం, ప్రతిదీ మీకు ఈరోజు నేను ఓన్లీ ఒక పేజ్ మాత్రమే రాసినాను. రేపు నెక్స్ట్ పేజ్ రాస్తాను. ఎక్స్ప్లెనేషన్ ఎట్లా ఉంది అండ్ ఎగ్జాంపుల్స్ ఎట్లా ఉన్నాయి, హెడ్లైన్స్ ఎట్లా ఉన్నాయి, వాటన్నిటిని మీకు రేపు మరొక వీడియో చేసి అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching my videos. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.